నెల్లూరు జిల్లా యాదవ లాయర్ల ఆత్మీయ సమావేశం నెల్లూరు నగరంలోని కొండాయపాలెం గొలగమూడి రోడ్లో నెల్లూరు జిల్లా యాదవ భవన్ ట్రస్ట్ కమిటీ ఆధ్వర్యంలో యాదవ లాయర్ల ఆత్మీయ సమావేశ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ రోజు నెల్లూరు నగరంలోని కొండయ్యపాలెం గొలగమూడి రోడ్లో నెల్లూరు జిల్లా యాదవ భవన్ ట్రస్ట్ నందు యాదవ లాయర్ల ఆత్మీయ సమావేశ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదవ బంధువులు పాల్గొని నెల్లూరు బార్ అసోసియేషన్ కు జనరల్ సెక్రటరీగా ఎన్నికైన నక్కల నాగరాజు, కౌన్సిల్ మెంబర్స్ గా ఎన్నికైన పుట్టుబోయిన వెంకటేశ్వర్లు, చేవూరు శ్రీధర్లను అభినందించి ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా నక్కల నాగరాజు మాట్లాడుతూ, Nellore bar association general secretary V C నెంబర్లుగా పుట్టుపోయిన వెంకటేశ్వర్లు, చేవూరులను అన్ని కులాల వారు కలిసి ఆదర అభిమానాలతో ఎన్నికల్లో గెలిపించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా ప్రతి శనివారం నలుగురితో కలిసి ఒక టీంగా ఏర్పడి లీగల్ సెల్ ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. అదేవిధంగా యాదవులకు కావాల్సిన లీగల్ అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు. సమాజంలో లీగల్ అవేర్నెస్ అవసరం ఉందని తెలిపారు. తల్లిదండ్రులు తమ పిల్లలను లాయర్గా చదివించాలని కోరారు. అదేవిధంగా యాదవ కులస్తులు నెల్లూరు జిల్లా యాదవ భవన్ ట్రస్టుకు సహాయ సహకారాలు అందించాలని, యాదవ భవనాన్ని తొందరగా పూర్తి చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Devarala Subrahmanyam, chairman and managing trustee Bommi Nagakishore, Palamala Srihari, doctor Madala Venkateswararao, Nakka Dinesh, Padmaja, Shailaja, Yadava బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడా
మాట్లాడు మాట్లాడు.
ఈరోజు మన లాయర్ గారైన నాగరాజు గారు, అలాగే
పుట్టుపోయిన వెంకటేశ్వర్లు,
వెంకటేశ్వరరావు గారు,
శ్రీధర్ గారు.
శ్రీధర్ గారు, వీరంతా కూడా ఈరోజు మనం యాదవులంతా కూడా బీసీలు అయితే యాదవులు అయితే మొత్తం లాయర్ గారికి అందరూ మన తరపున, యాదవుల తరపున, యాదవ ట్రస్ట్ భవన్ తరపున అందరం కూడా చిరు సన్మానం చేయాలని తలపెట్టి వారికి చేయటం జరిగింది. అలాగే మన లాయర్లకి ఎలాగైతే మనం చిరు సన్మానం చేసామో వాళ్ళకి ఇంకొంత భారం కూడా నెత్తిన పెట్టినట్టు అవుతుంది. మన అందరూ బీసీలు యాదవులు ఎవరు పోయినా ఎక్కడున్నా కూడా వాళ్ళందరికి కూడా సహాయ సహకారాలు అందిస్తారని ఈ చిన్న వయసులోనే లాయరు వెంకటేశ్వరరావు గారు అబ్బాయికి కూడా నాకు చూడగానే చాలా ముచ్చటేసింది. ఆయన లాయర్ వృత్తి ఎన్నుకోవటం కూడా చాలా గొప్ప. లాయర్లు అనేది గౌరవమైన పదం, న్యాయానికి సంబంధించింది. సక్రంగా న్యాయం జరుపుతారని మామూలుగానే ప్రతి ఒక్కరు కూడా ఆశతో లాయర్ దగ్గరికి పోతాము. అలాగే అది కొనసాగించుకొని అందరికి కూడా న్యాయపరమైన ఇది ఉంటే చేయాలని మరొకసారి మన కులాల్లో లాయర్గా ఎన్నుకొని అక్కడ బార్ అసోసియేషన్లో గెలిచినందుకు వారికి మరి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా కూడా ఇట్లాంటి పదవులు ఎన్నో సంపాదించి లాయర్ అసోసియేషన్లో ప్రెసిడెంట్లు కాదు, స్టేట్ ప్రెసిడెంట్లు కాదు, పీపీలుగా ఏపీపీలుగా కూడా ఎదగాలని మేము ముఖ్యంగా మా కులం తరపున, బీసీల తరపున మరీ మరీ వేడుకుంటూ, ఈరోజు వాళ్ళందరినీ కూడా, ఇంకా యాదవులు కూడా చాలామంది వచ్చారు, వాళ్ళందరూ కూడా కాలాతీతమైన వాళ్ళు పోయారు. అందువల్ల ఎప్పుడూ లాయర్లు అనేది మనకి ప్రతి శాఖలో ఉంటారు. కానీ బీసీలు యాదవులు అంటే కొంత మనం వాళ్ళని చూసి అందరికీ కూడా తగు ఫీజులు తీసుకొని సేవ చేస్తారని ఆశిస్తూ, మరొకసారి ఈరోజు గెలిచినటువంటి బార్ అసోసియేషన్ ఎలక్షన్లో లాయర్లకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరి తరపున నేను నమస్కారాలు తెలుపుకుంటూ, అలాగే మీ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు యాదవ్ భవన్ నందు యాదవ లాయర్స్ ఆత్మీయ సమావేశాన్ని అందరం కలిసి జరుపుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క యాదవ బంధువుకి మరియు ప్రతి ఒక్క యాదవ లాయర్కి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మేమందరం అందరం కలిసి మొన్న బార్ అసోసియేషన్ బార్ ఎలక్షన్స్లో బార్ అసోసియేషన్ ఎలక్షన్స్లో ఎన్నికైనటువంటి నక్కల నాగరాజ్ యాదవ్ గారు జనరల్ సెక్రటరీగా ఎన్నికయ్యారు. వారిని ఘనంగా సత్కరించుకున్నాం. అదే రకంగా ఈసీ మెంబర్లుగా పుట్టుబోయిన వెంకటేశ్వర్లు గారు మరియు చేవూరు శ్రీధర్ గారు బార్ ఎలక్షన్ బార్ అసోసియేషన్ ఎలక్షన్లలో ఈసీ మెంబర్లుగా కూడా ఎన్నిక కాబడ్డారు. వారిని కూడా యాదవ ట్రస్ట్ భవన్ నుంచి యాదవ సంఘం వారందరూ కూడా ఘనంగా సత్కరించుకున్నారు. ఈ యొక్క కార్యక్ర ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి యాదవ పెద్దలందరికీ మరియు వీరు మా మా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే రకంగా మా ఈ యాదవ లాయర్స్ అసోసియేషన్ నుంచి కూడా ఈ యొక్క యాదవ ట్రస్ట్ భవన్ నుంచి వారందరూ కూడా వారి సేవలని అందిస్తామని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేయడం జరిగింది. వారు ఇక్కడ ఒక లీగల్ సెల్ని ఏర్పాటు చేసి ప్రతి శనివారం ఇక్కడ లీగల్ సెల్ సభ్యులందరూ కూడా అందుబాటులో ఉంటారని చెప్పి కూడా మన నక్కల నాగరాజ్ యాదవ్ గారు తెలియజేశారు. ఈ యొక్క ఈ రకంగా ప్రతి ఒక్క యాదవ బంధువు ప్రతి శనివారం నాడు యాదవ భవనానికి విచ్చేసి వారి యొక్క లీగల్ సమస్యలకి సలహాలు సూచనలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క యాదవ బంధువుకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you.
పేరు ఎన్ నాగరాజు యాదవ్. నేను రీసెంట్లీగా ఇరవై ఆరు రెండు వేల ఇరవై తేదీన నెల్లూరు బార్ అసోసియేషన్ జరిగిన ఎలక్షన్లో నేను ప్రధాన కార్యదర్శిగా ఎంపిక కాబడ్డాను. నా యొక్క విజయాన్ని కృషి చేసినటువంటి మన యాదవ సహ సహోదరులకు, సోదరీమణులకు, తర్వాత అన్ని కులాల వారికి కూడా నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా నేను జనరల్ సెక్రటరీగా ఎంపిక కాబడ్డాను. తర్వాత వచ్చి మన పుట్టుపోయిన వెంకటేశ్వర్లు వచ్చి జూనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నామినేట్ కాబడ్డాడు. తర్వాత అదేవిధంగా చేవూరు శ్రీధర్ కూడా వచ్చేసి మరొక ఈసీ మెంబర్కి కూడా ఎన్నిక కాబడ్డారు. సో మీ అందరి యొక్క ఆదరాభిమానాలు చూపించి మమ్మల్ని మే గెలిపించిన దానికి మీ అందరికి కూడా మేము పేరు పేరు వరుసన మేము మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా ఈ యాదవ్ భవన్లో కూడా ప్రతి శనివారం మేము ఒక ఒక నలుగురు ఐదుగురం బ్యాచ్గా ప్యానల్ ఆఫ్ అడ్వకేట్స్ లాగా వచ్చి మేము లీగల్ సెల్గా ఏర్పడి ఇక్కడే వాళ్ళు మన వాళ్ళకి కావాల్సిన ఏ సమస్యనైనా మేము పరిష్కరించి వారితో వారు ఏ విధంగా వాళ్ళలో లీగల్ అవేర్నెస్ని ఏర్పాటు చేసి వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని కూడా మేము ఇప్పుడు ఈ ఈ సమావేశపూర్వకంగా తెలియపరుస్తున్నాము. సో రెండోది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా మన బొమ్మి కిషోర్ అన్న కానీ తర్వాత వీళ్ళంతా కూడా చెప్పారు ఏమని, లీగల్ ఇప్పుడు ప్రజా ప్రస్తుత సమాజానికి లీగల్ అవేర్నెస్ అనేది అవసరమని ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క తల్లిదండ్రులకు కూడా తెలియజేస్తున్నాము. మీ బిడ్డలను లీ లా చదివించండి. ఒకవేళ ప్రాక్టీస్ చేసినప్పుడు లీగల్ అవేర్నెస్ ఉంటే మాత్రం సొసైటీలో చక్కగా అభివృద్ధి కాగలరని మరీ మరీ కోరుకుంటున్నాము. తర్వాత వచ్చి నేను ఇదే కాకుండా ఇంతకుముందు చదువుకునే స్టేజ్లో కూడా హాస్టల్ సెక్రటరీగా చేసి ప్రతి స్టూడెంట్కి కూడా సహాయ సహకారాలు అందించాను. అదేవిధంగా చూసినట్టయితే బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ కూడా జిల్లా ప్రెసిడెంట్గా కూడా చేసి ఆర్ కృష్ణయ్య గారితో పనిచేశాను. వి విజిఆర్ నార్గోని గారితో కూడా పనిచేశానండి. ఇప్పుడు A P B C advocates association state general secretary సెక్రటరీగా ఉండి ఆ లాస్ట్ మోడల్ టెస్టులు కానీ, ఏపీపీ మోడల్ టెస్టులు కానీ, తర్వాత junior civil judge model test కూడా కండక్ట్ చేశామండి. అది కూడా అక్కడ ఇప్పుడు జనరల్గా టోటల్గా అందరికీ సహాయ సేవ చేయాలన్న దృక్పథంతో నేను యొక్క బార్ అసోసియేషన్లో జ జనరల్ సెక్రటరీ కంటెస్ట్ చేశాను. అన్ని కులాల వారు నాకు సహాయ సహకారాలు అందించి మమ్మల్ని అందరినీ కూడా సక్రమంగా మమ్మల్ని గెలిపించడానికి మా యొక్క విజయానికి తోడ్పడిన దానికి అందరికి కూడా మరి ఒకసారి మా యొక్క ప్యానల్ తరపున కానీ మా అందరి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you thank you.
ఈరోజు యాదవ లాయర్ల ఆత్మీయ సమావేశాన్ని నియమించి బార్ అసోసియేషన్లో అత్యంత ప్రజాస్వామ్యంలో అత్యంత ప్రాముఖ్యత సంప సంతరించుకున్న న్యాయ వ్యవస్థలో ఉన్న బార్ అసోసియేషన్లో మన నాగరాజు యాదవ్ గారు జనరల్ సెక్రటరీగా, అలాగే వెంకటేశ్వర్లు గారు, అలాగే శ్రీధర్ గారు వారు విజయం సాధించడం అందరికీ చాలా సంతోషకరమైన విషయం. ఈ ఈ శుభ సందర్భంగా వారిని అభినందించేందుకు అభినందించేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. సో ఇటువంటి కార్యక్రమాలు మనం ఎన్నో మేము జరుపుకుంటాం. అలాగే ఇటువంటి మంచి ప్రొఫెషన్స్లో ఉన్న ఈ కార్యవర్గాన్ని ఇంకా అభివృద్ధి అభివృద్ధి చెంది ప్రజలకు అత్యంత న్యాయ వ్యవస్థని అందిస్తారని చెప్పేసి కోరుతున్నాను. Thank you.
Tiruvatturu Shivashankar, నెల్లూరు జిల్లా అగ్నికుల క్షత్రియ సంఘం ప్రధాన కార్యదర్శి. ఈరోజు నెల్లూరు జిల్లా అగ్నికుల క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో అగ్నికుల క్షత్రియ విద్యార్థులకి ప్రతిభా పురస్కారాల ప్రధానోత్సవ కార్యక్రమం ఈరోజు నెల్లూరు మూలాపేటలోని శ్రీ వీరశైవ కళ్యాణ మండపంలో మా సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఇది పదిహేడవ పురస్కార కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మా సంఘ జిల్లా అధ్యక్షులు చెమ్మండి రాము గారు, అట్లానే తమిళనాడు నుంచి ఇచ్చేసినటువంటి మా సంఘ ప్రముఖులు, కుల ప్రముఖులు శ్రీ రామకృష్ణన్ గారు, అట్లానే డాక్టర్ శ్రీలక్ష్మి గారు, ప్రొఫెసర్ మల్లెంబాకు వెంకట్రావు గారు, శ్రీ కంచి అరవింద్ గారు, శ్రీ ఎం చిన్నకుమార్ గారు, పూజారి హరిత గారు, పాకం రవితేజ గారు, ఏలూరు వెంకట సుమంత్ కుమార్ గారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థులకి బహుమతి ప్రదానం చేశారు. నలభై మంది విద్యార్థులు, మెరిట్ విద్యార్థులకి ఈరోజు మేము బహుమతి ప్రదానం చేస్తున్నాము. వాళ్ళకి నగదు బహుమతితో పాటుగా బహుమతులు కూడా అందజేస్తున్నాము. ఓవరాల్గా బహుమతులతో పాటుగా గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా పది మంది విద్యార్థులకి నగదు బహుమతులు బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమం మేము పదిహేడు సంవత్సరాలుగా చేస్తున్నాం. అట్లానే నెల్లూరు జిల్లా అగ్నికుల క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో ప్రొఫెసర్ కనగలూరు చంద్రశేఖరయ్య గారి సహాయ సహకారాలతో పదిహేను మంది తల్లిదండ్రులు లేని పేద విద్యార్థులు, అట్లానే అంగవైకల్యం కలిగినటువంటి విద్యార్థులకి పదిహేను మందికి నెలకి వెయ్యి రూపాయల చొప్పున గత నాలుగు సంవత్సరాలుగా వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడం జరిగింది, జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా విచ్చేశారు. మెరిట్తో సంబంధం లేకుండా పాస్ అయిన విద్యార్థులందరూ కూడా మేము బహుమతి ప్రదానం చేయడం జరిగింది ఈరోజు ఈ కార్యక్రమంలో. ఈ కార్యక్రమానికి సహకారం అందించినటువంటి వాళ్ళకి, దాతలకి మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.